ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం గోరంట్ల రామారావు గారు, అంబేద్కర్ నగరు గ్రామము, తల్లాడ మండలము, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు గారి ఫీ మిరపతోటలో ఉన్నాము. ఈరోజు మనతో పాటు సేంద్రీయ వ్యవసాయ సలహాదారుడు పామాల హరీష్ గారు, స్టార్ వాల్యూస్ అగ్రి జనిటిక్స్ company C E O Garidepalli Pullarao గారు కూడా ఈరోజు రైతు ఫీల్డ్ వర్క్కి వచ్చి ఉన్నారు. ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఈరోజు స్టార్ వాల్యూస్ అగ్రి జనిటిక్స్ సీఈఓ గారు రైతు ఫీల్డ్కి వచ్చారు కాబట్టి వారితో ఒక రెండు నిమిషాలు చర్చించి తర్వాత ఈ సాగు విధానంలో ఆచరించిన విధానాల గురించి మన రామారావు గారితో డిస్కషన్ చేద్దాము. మొదట సీఈఓ గారితో మాట్లాడదాం. నమస్తే అండి పుల్లారావు సార్.
నమస్తే అండి.
నమస్తే అండి. ఇప్పుడు మీరు ఈ సంవత్సరం రిలీజ్ చేసిన వెరైటీస్ మీ కంపెనీ నుంచి వారాహి ఒకటి, తర్వాత స్పార్క్ నైన్ ఒకటి మార్కెట్లో రైతులకి మంచి లాభదాయకమైన దిగుబడులు తీసుకొస్తున్నాయి. దాని నుంచి చాలామంది రైతులు మీరు ఈ బ్రహ్మయ్య గారు మనం ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం కదా, మన ఆర్గానిక్ వ్యవసాయానికి ఈ ఈ కంపెనీ యొక్క seeds బాగా సూటబుల్గా ఉన్నాయి. బయలాజికల్ మందులు కొట్టినప్పుడు వీటిలో డ్యామేజెస్ చాలా తక్కువ ఉన్నాయి. కెమికల్ మందులు కొట్టినా సక్సెస్ఫుల్గా ఉన్నాయి. ఈవెన్ బయలాజికల్స్ వాడితే కూడా ఈ ఈ విత్తనాలు బాగున్నాయని చెప్పేసి చాలా మంది రైతులు మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందుకోసం అని రైతులు ఫీల్డ్ చూసి ఇందులో వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అనే ఉద్దేశంతో ఫీల్డ్ చూస్తే కానీ ఇప్పుడు మనకి ఒక అవగాహన రాదు. అందుకోసమని నాకు మన మందులు వాడిన రైతుల ఫీడ్బ్యాక్స్ చూసినప్పుడు ఎక్కువ మంది కొన్ని వెరైటీస్ సజెస్ట్ చేయటం జరిగింది. ఆ వెరైటీస్ కొన్ని నిన్న మొన్న షూట్స్ కూడా చేయటం జరిగింది. అలానే మీ కంపెనీ వెరైటీ వారాహి ఒకటి సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులు బాగా సక్సెస్ఫుల్ ఉందని చెప్పారు. దాంతోపాటు స్పార్క్ నైన్ కూడా ఒకటి చెప్పారు. ఈ రెండు వెరైటీస్ గురించి ఆల్రెడీ రైతులు వాడుతున్నారు. ఈ రెండు వెరైటీలు కాకుండా నెక్స్ట్ ఇయర్ మార్కెట్లోకి మీరు ఏ ఏ సెగ్మెంట్లో ఏ ఏ వెరైటీస్ తీసుకురావాలనుకుంటున్నారు, దాని దిగుబడులు మీరు ఆల్రెడీ ఓపీలు చేసుకొని ఉంటారు. ఈ దిగుబడి ఎంత వస్తుంది, యావరేజ్గా మనకి బాగా పండించే రైతు ఎంత దిగుబడి తీయగలుగుతాడు, ఒక మధ్యస్థంగా పెట్టుబడి పెట్టగలిగే రైతు ఎంత దిగుబడి తీయగలుగుతాడు అనేది మీకు నాలెడ్జ్, రీసెర్చ్ నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఏం వెరైటీస్ మార్కెట్లోకి రిలీజ్ చేయబోతున్నారో అవి ట్రేడ్ వాల్యూస్ అంటే మార్కెట్లో రైతు మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ట్రేడ్ కొన్ని తేజాలని ట్రేడ్ అవుతాయి. ట్రేడ్ వాల్యూస్ తేజ రకం అని చెప్పేసి పది కంపెనీల హైబ్రిడ్స్ అన్నీ కూడా తేజ రకం కింద కొనుగోలు చేస్తుంటారు. అలానే కొన్ని లావు రకాలను ఏం చేస్తారు, త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అంటారు. కొన్ని లావు రకాలను ఏమంటారు, నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ అంటారు. ఇంకా కొన్ని లావు రకాలని డబ్బీ బ్యాడ్గి సెగ్మెంట్ అంటారు.
ఇలా మీరు ఈ సెగ్మెంట్స్లో ఇప్పుడు ఇవైతే తేజ వెరైటీలు, తేజ రకం సెగ్మెంట్స్లోనే ఉన్నాయి వారాహి కానీ స్పార్క్ నైన్ కానీ. ఈ తేజ సెగ్మెంట్ కాకుండా ఇతర సెగ్మెంట్స్లో మీ కంపెనీ నుంచి కొత్త ఉత్పత్తులు ఏమొస్తున్నాయి మన వ్యూవర్స్కి అర్థమయ్యేటట్టు చెప్పండి.
నమస్తే అండి, స్టార్ వాల్యూస్ అగ్రి జనిటిక్స్ నుంచి గత రెండు సంవత్సరాల నుంచి స్పార్క్ అనే వెరైటీ ఇచ్చాము. రైతుల నుంచి ఫీడ్బ్యాక్ అద్భుతంగా ఉంది. దిగుబడి కూడా ఎక్కువ బాగా వస్తుంది. ఈ సంవత్సరం వారాహి అనే కొత్త వెరైటీ ఇచ్చినాం. దాని ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. చిక్కదనం ఉంది, చివరి వరకు కలర్ బాగుంది, సైజు బాగా వస్తుంది. దిగుబడి కూడా ఆశించినంత రైతు ముప్పై అనుకున్న పాతిక నుంచి ముప్పై ఐదు మధ్యలో అనుకున్నట్టు ఉంది. తర్వాత ఈ సంవత్సరం ఇంకో రకం సత్య వన్ డబుల్ ఫోర్ అనే రకం ఇచ్చినాం. అది తేజ సెగ్మెంట్లోనే, అది బాగుంది, చిక్కదనం ఉంది, ఇంప్రూవ్గా ఉందని చెప్పేసి వాళ్ళే చెబుతున్నారు. రాధిక వన్ టూ ఫైవ్ అనేది సెగ్మెంట్కి వచ్చేసరికి ఆర్మూర్ సెగ్మెంట్ కింద వస్తుంది. ఆ ట్రేడింగ్లోనే పడిద్ది ఆ రేటు. అది చిక్కదనం ఉంది, కొంచెం తేజ మీద లాభం వస్తుంది. అది మనకు వచ్చేసరికి ఆర్మూర్ సెగ్మెంట్ కింద పోద్ది. అది చిక్కదనం ఉంది, కలర్ ఉంది, రెసిస్టెన్స్ పవర్ ఉంది, బాగుంది వెరైటీ. అది వచ్చేసరికి ఇంకోటి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అని ట్రేడింగ్ నడుస్తుంది మార్కెట్లో. దాంట్లో మాది స్టార్ డబల్ ఫోర్ వన్ అని అది ఇచ్చాము. అది ఇప్పుడు వరకు అయితే రైతుల దగ్గర నుంచి అయితే ఎటువంటి మచ్చ లేదు, క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, సైజు బాగుంది, యూనిట్ ఫామ్ బాగుంది అని చెప్పారు. ఇవి కాక నెక్స్ట్ ఇయర్కి మేము మా దగ్గర ట్రయల్స్ ఉన్నాయి, ఇంకా లావు రకాలు ఉన్నాయి, సన్న రకాలు ఉన్నాయి. అవి ఈ సంవత్సరం చూసుకొని మేము నెక్స్ట్ ఇయర్ షాంపిల్ ఇచ్చాము. అవి చూసుకొని అందులో ఏదైనా బాగుందా అని చూసి మళ్ళీ లాస్ట్ ఇయర్కి మళ్ళీ షాంపిల్ ఇచ్చి ఆ తర్వాత బాగుంటేనే మేము అమ్మటానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి పుల్లారావు గారు, మీరు లాస్ట్ ఇయర్ డెవలప్ చేసి రైతులకి ఇచ్చిన వారాహి అనేది రైతుల ఫీల్డ్లో బ్రహ్మరథం పడుతున్నారు ఆ వెరైటీకి. మీరు రాబోయే విత్తనాలు వెరైటీస్ ఏవైతే రిలీజ్ చేయాలనుకుంటున్నారో వాటి మీద కూడా మంచి రీసెర్చ్ చేసి మీ స్థాయిలో ఈ వారాహి మీద ఎలా అయితే రీసెర్చ్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేశారో, స్పార్క్ నైన్ ఎలా అయితే రీసెర్చ్ చేసి మార్ మార్కెట్లోకి రిలీజ్ చేసి సక్సెస్ పొందారో, అలానే రాబోయే ఉత్పత్తులు కూడా ఒకటికి నాలుగు సార్లు చెక్ చెక్ చేసుకొని వంద మంది రైతులకి ఇస్తే వంద మంది శభాషి ఈ వెరైటీ నేను వెయ్యదగ్గది, నేను పది మందికి చెప్పదగ్గది అనే ఒక భావం కలిగేటట్టు ఆ రీసెర్చ్ని కూడా ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ రిలీజ్ ఆ వెరైటీస్ని రిలీజ్ చేసి మార్కెట్లో మంచి సక్సెస్ పొందాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలండి.